ఇవాళ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ అనేది మన భారతదేశంలో వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ అనేది మన జరిగింది చాలా విచిత్రంగా మరొకసారి రేవంత్ రెడ్డి గారు అడ్డంగా మరొక్కసారి తెలంగాణ ఎంపీల ఓట్లు అమ్ముకున్నది అడ్డంగా మరొకసారి దొరికిపోయిండు ఇలా ఓటు నోట్ లో ఏ విధంగా అయితే అడ్డంగా రేవంత్ రెడ్డి గారు దొరికినరో అదే విధంగా ఇవాళ ఈ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ లో కూడా ఓట్లు కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఓట్లు కూడా బిజెపి పార్టీకి అమ్ముకుంటూ అడ్డంగా దొరికిపోయిండు నేను ఉట్టి గాలికి మాట్లాడతలేను మీకు ప్రూఫ్స్ తో సహా ఇప్పుడు మీకు చూపిస్తా ఒక్కసారి మీ అందరు కూడా చూడొచ్చు ఎలా ఇది జై రామ్ రమేష్ గారు జై రామ్ రమేష్ గారు ట్వీట్ చేసిండు ఏమని ట్వీట్ చేసిండు మా ఇండియా వాళ్ళకి సుదర్శన్ రెడ్డి గారికి ఇలా జయరాం రమేష్ గారు ట్వీట్ ఏమని చేసిండ్రు సుదర్శన్ రెడ్డి గారికి మూడు వందల పదిహేను ఓట్లు పడ్డాయి ఇది ఆపోజిషన్ పార్టీస్ వంద పర్సెంట్ గా వచ్చి ఓట్లు వేసిర్రు ఇది మూడు వందల పదిహేను ఓట్లని స్వయంగా జయరాం రమేష్ గారే ట్వీట్ చేసిండ్రు నేను చెప్పింది ఏం కాదు ఇది జయరాం రమేష్ గారు ట్వీట్ చేసిర్రు ఇది అందరు కూడా సరిగ్గా చూసుకురు కదా కావాలంటే చదివి కూడా ఇన్పి ఇన్పిస్తా జయరాం రమేష్ గారు ట్వీట్ ద ఓటింగ్ ఇన్ ద వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ ఇస్ ఓవర్ ద ఆపోజిషన్ హెస్ స్టూడ్ యునైటెడ్ ఆల్ ఇట్స్ త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ ఎంపీస్ ఐ హర్న్డ్ అప్ ఫార్ ఓటింగ్ దిస్ ఈజ్ అన్ అన్ప్రెసిడెంటెడ్ హండ్రెడ్ పర్సెంట్ అవుట్ అని ఇలా జయరాం రమేష్ గారు ట్వీట్ చేసిండ్రు వీళ్ళు ట్వీట్ చేసిన తర్వాత ఏమైంది ఇలా యాక్చువల్గా ఓట్లు ఎన్ని పడ్డాయి జయరాం రమేష్ గారేమో మూడు వందల పదిహేను ఓట్లు పడ్డాయని చెప్తాడు కానీ ఎలక్షన్ కమిషన్ ఎంత డిక్లేర్ చేస్తుంది సుదర్శన్ రెడ్డి గారికి పడ్డ ఓట్లు కేవలం మూడు వందల ఓట్లని మాత్రమే ఇది ఎలక్షన్ కమిషన్ డిక్లేర్ చేస్తుంది ఇది చూడొచ్చు మీరు ఇడిదికేమో జయరాం రమేష్ గారు ట్వీట్ ఉంది మూడు వందల పదిహేను ఓట్లు ఇడిదిక్కు మన ఆన్లైన్ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ డిక్లేర్ చేసింది మూడు వందల ఓట్లు మాత్రమే పడ్డాయి నాలుగు వందల యాభై రెండు మాత్రం బీజేపీ సపోర్ట్ చేస్తున్న క్యాండిడేట్ కి పడ్డే అనేది క్లియర్ గా ట్వీట్ చేసిండ్రు ఇది అయిపోయిన తర్వాత ఇది ఇండియా ఇండియా టుడే నేషనల్ ఛాలెంజ్ లో కూడా త్రీ హండ్రెడ్ ఓట్స్ మాత్రమే ఇలా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన సుదర్శన్ రెడ్డి గారికి పడ్డే అనేది క్లియర్ గా ఇదిగోండి మీరు చూడొచ్చు ఇది కూడా చూడొచ్చు ఇండియా టుడేది ఇలా ఇండియా టుడే తర్వాత ఎన్డీటీవీ ఎన్డీటీవీలో కూడా ఆన్లైన్ లో వాళ్ళు వేసింది కేవలం త్రీ హండ్రెడ్ ఓట్స్ మాత్రమే కాంగ్రెస్ క్యాండిడేట్కి దొరికిన ఓట్లు పడ్డాయి అనేది క్లియర్గా దీంట్లో మీరు చూడొచ్చు ఇవాళ అనేది ఏంటంటే ఇలా జయరాం రమేష్ గారేమో మూడు వందల పదిహేను ఓట్లు పడ్డాయి అని చెప్తాడు మరి మూడు వందలే మూడు వందల ఓట్లే ఎట్ల పడ్డాయి అంటే పదిహేను ఓట్లు ఎటువైనాయి అంటే ఈ పదిహేను ఓట్లల్లో ఎనిమిది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఓట్లన్నీ కూడా బీజేపీ క్యాండిడేట్కి ఇలా ఓట్లేసిండి అనేది స్పష్టంగా అర్థమవుతుంది ఎందుకు చెప్తున్నా అంటే అంత స్పష్టంగా మీరు చూడవచ్చు ఓటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తా ఓటింగ్ అయిపోయిన తర్వాత ఇగోండి రేవంత్ రెడ్డి గారు వారి ఎంపీలు అందరు పోయి నిర్మలా సీతారామన్ గారికి కలిసి బొకే ఇచ్చి మేము ఓట్లు మీరు చెప్పినట్టు ఓట్లు మేము ఖచ్చితంగా బీజేపీ క్యాండిడేట్ కేసీ మా ఎంపీలని ఇగోండి ఇది క్లియర్గా చూపిస్తా ఉన్నా ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరియు వాళ్ళ ఎంపీలు అందరు కూడా పోయి మేము ఓట్లు వేసినామని నిర్మలా సీతారామన్ గారికి షాల్వా కప్పి బొకే ఇచ్చింది మీరు స్వయంగా చూస్తూ ఉన్నారు ఇక నిర్మలా సీతారామన్తో పాటు నితిన్ గడ్కరీని కూడా ఆ రోజు నితిన్ గడ్కరీని కూడా కలిసిండ్రు మీరు క్లియర్గా చూడొచ్చు ఇది ఎవరు పెట్టినరు ఇలా కాంగ్రెస్ పార్టీ సీఎంఓ ఆఫీస్ పెట్టింది తెలంగాణ సీఎంఓ ఆఫీస్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఇగోండి ఆయన దాంట్లో నుంచే నేను కిందికి తీసిన ఇగోండి ఇది పెట్టింది మీరు చూడొచ్చు క్లియర్గా చూడొచ్చు దీంట్లో నితిన్ గడ్కరీకి ఇచ్చిర్రు సరే వీళ్ళిద్దరిని ఎందుకు గెలిచిర్రా బాబు అని మేము అడిగితే మేమేదో తెలంగాణ అభివృద్ధి కోసం గెలిచినామనో ఏదో అని చెప్తుండొచ్చు సరే మంచిది అట్లనే కూడా చెప్దాం మరియు మరియు ఎలక్షన్ అయినాక స్పీకర్ని ఎందుకు గెలిచిర్రు ఇవాడు స్పీకర్ని కూడా కలిసి మొత్తం ఎంపీలు వాళ్ళందరూ కూడా స్పీకర్ని కలిసి ఇలా వాళ్ళ కృతజ్ఞతలు చెప్తా ఉన్నారు షాల్వాలు కప్పి బొకేలు ఇచ్చి మాట్లాడుతూ ఉన్నారు ఇది స్వయంగా చూడొచ్చు దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు దీనికంటే పెద్ద ఎవిడెన్స్ ఏమి కావాలా ఇలా మూడు వందల పదిహేను ఓట్లు పడ్డాయనేమో జైరామ్ రమేష్ గారు చెప్తారు వాళ్ళకి యాక్చువల్గా పోలింగ్ అయిందేమో కేవలం మూడు వందల ఓట్లే ఉంటాయి దాంట్లో పదిహేను ఓట్లు తక్కువ పడతాయి ఆ పదిహేను ఓట్లల్లో బాజాబ్తు ఎనిమిది తెలంగాణకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు బాజాబ్తు బీజేపీ క్యాండిడేట్కి ఓటేసిన రు ఓటేసని ఖచ్చితంగా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఓటింగ్ అయిపోయిన నిమిషమే నిర్మలా సీతారామన్ కలుస్తారు ఇలా నితిన్ గడ్కరీ గారిని కలుస్తారు ఇలా స్పీకర్ని కలుస్తారు ఇలా మరి దీని అర్థం ఏంటిది ఖచ్చితంగా ఇలా తెలంగాణకి మరొక్కసారి రేవంత్ రెడ్డి గారు ద్రోహం అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది ఇలా తెలంగాణకి ఏ విధంగా అయితే ఉద్యమంలో ద్రోహం చేసిండో అదే విధంగా ఇవాళ మళ్ళా చంద్రబాబు నాయుడు గారితో లింక్ పెట్టుకొని ఇలా నరేంద్ర మోడీ గారిని అప్రోచ్ అయ్యి ఇలా వాళ్ళ ఓట్లన్నీ కూడా ఇలా తెలంగాణ ఎంపీల ఓట్లన్నీ కూడా అమ్ముకున్నది స్వయంగా మీరు చూస్తూ ఉన్నారు